మెంటల్ హెల్త్లో నిన్న సాయంత్రం ఒక పదిహేను కేసులు డయేరియా వామిటింగ్స్ మనకి రిపోర్ట్ అవ్వడం జరిగింది సో వెంటనే మన హాస్పిటల్ సిబ్బంది అప్రమత్తమై వాళ్ళందరికీ కూడా సింటమాటిక్ ట్రీట్మెంటు ఇచ్చినారు అయితే ఇవాళ పొద్దున ఐదున్నరకు ఒక పేషెంట్ కరణ్ అనే అతను ఇక్కడ మనకు అడ్మిట్ అయిండు అతను మెంటల్ ఇష్యూస్ వల్ల అడ్మిట్ అయిన పేషెంట్ మార్నింగ్ కొంచెం ఎటువంటి చలనం లేకుండా పడిపోయి ఉండడము అక్కడ డ్యూటీ డాక్టర్ అక్కడ నర్స్ చూసి ఇమీడియట్గా డ్యూటీ డాక్టర్ అలర్ట్ చేస్తే డ్యూటీ డాక్టర్ వచ్చి గా చెక్ చేసిండ్రు చేస్తే అతని వైటల్స్ కూడా అప్పటికే ఎటువంటి స్పందన లేకపోయేసరికి అతన్ని సిపిఆర్ ద్వారా కూడా చేయడం జరిగింది అయినా కూడా అతను రెస్పాండ్ కాలేదు దాని తర్వాత ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాము ముసుకుని చెంది బికాజ్ అప్పటికే చనిపోయినట్లు కూడా నిర్ధారణ చేసారు అదే విధంగా ఇవాళ అదే అబ్జర్వేషన్ లో మిగతా లో ఉన్నటువంటి పేషెంట్స్ అందరినీ కూడా పెట్టడం జరిగింది అయితే మనకు సాయంత్రం వరకు ఇంకొక అరవై ఐదు డెబ్బై కేసులు కూడా ఈ వామిటింగ్స్ డయరియా ఉన్నట్లు మనకి వచ్చినాయి